హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఈరోజు అయితే చిక్కుడుకాయ టమాటా అయితే వండుతున్నాను. ఇదిగోండి, చిక్కుడుకాయ అయితే కొంచెం పసరవాస పోతుంది అని చెప్పేసి ముందుగానే ఒక కొంచెం ఉడికిస్తాను ఇలాగా. ఆ తర్వాత కావాల్సిన ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. మా బైరాగడిది అయితే రైస్ అయితే ఉడికిపోయింది. కొంచెం వీడియో అయితే నిదానంగా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు చూడండి, చిక్కుడుకాయ టమాటా నేను ఏ విధంగా చేస్తున్నానో చూసేయండి. అండి, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగేటప్పుడు ముందు కల్లుప్పు వేసుకుంటా. నాకు ఇలా ఉల్లిపాయలు వేగేటప్పుడు మటుకు ఉప్పు వేయడం బాగా అలవాటు అండి. ఎందుకైనా మరి అలా వేస్తే కొంచెం బాగా అవుతుంది ఏంటో సంథింగ్ అలా అలవాటు అయిపోయింది. ఉల్లిపాయలు వేసేటప్పుడు ఖచ్చితంగా ఉప్పు వేయాలని. ఇక్కడే కాదు, ఆ కర్రీ పాయింట్లైనా అంతే. చూడండి, మా బైరాగడ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది అన్నం. ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయింది. రైస్ వండేసాను. కొంచెం వీడియో అయితే నిదానం స్టార్ట్ చేశాను. చూసారండి, ఇప్పుడు ఇవి కొంచెం అయితే వేగినాయి కదా, ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసేసుకుంటున్నాను నేనైతే. ఈ చిక్కుడుకాయలు ఈ విధంగా ఉడకబెట్టుకొని ముందు ఇలా చేసుకున్నారనుకోండి, వంట అయితే తొందరగా అయిపోద్ది. ఎందుకంటే ఇది మళ్ళీ డైరెక్ట్గా అయితే కూడా వేయచ్చు, కానీ టైం ఎక్కువ పడుతుంది, తొందరగా ఉడకదు. ఇలా చేశారనుకోండి తొందరగా అయితే కర్రీ అయితే అయిపోద్ది. మరి స్కూల్కి వెళ్ళే టైం కాబట్టి చిక్కుడుకాయ కర్రీ అంటే కొంచెం ఇదిగా అవుతుంది కాబట్టి, లేట్ అవుతుంది కాబట్టి ముందుగానే నేనైతే కర్రీ పంట అయితే ముందుగానే ఇలా మేము ఉడకబెట్టుకుని పెట్టుకుంటాం పక్కన. ఎందుకంటే తొందరగా అయిపోద్ది కర్రీ. ఎక్కువసేపు వెయిట్ చేయవసరం లేదు. అది మగ్గి మగ్గి వాటర్ పోసుకొని ఉడికించుకొని చాలా టైం పట్టేస్తుంది డైరెక్ట్గా పడితే. ఇలా అనుకోండి ఎక్కువసేపు పట్టదు, 10 నిమిషాల కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే నేనైతే పసుపు వేస్తున్నాను. ఏంటి లక్ష్మి గోలగా ఉంది అనుకుంటావా? మోటార్ సౌండ్ అండి అది. మోటార్ సౌండ్ ఇంకా తప్పట్లేదు ఇంకా నాకు. నా నుంచి నేను ఆ మోటార్ గురించి నేను వీడియో కూడా అయితే ఆన్ చేయలే. నాకేమో సబ్స్క్రైబర్లు అయితే బాగా పెరిగారు. మరి నాకు టైం ఆచరం అయితే అవ్వాలి కాబట్టి లేదు తప్పకుండా చెయ్యాలి నేను వీడియో అని చెప్పేసి అని కొంచెం రిస్క్ అయినా నేను ఆ గోలకైనా నేను గట్టిగా అయితే మాట్లాడుతున్నాను. చూసారా, ఇది కొంచెం వేగినాక టమాటాలు వేసుకుందామండి. వేసుకొని ఉప్పు కారం అయితే అన్నీ వేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే నేను టమాటా వేసేస్తున్నాను.
మ్యాక్సిమం మనం 8ంటికల్లా పిల్లల క్యారేజీ అయితే లేట్ అయిపోద్దండి బాగా. చిక్కుడుకాయ కర్రీ అంటే, ఈ చిక్కుడుకాయ కర్రీ సింపుల్గా అంటే మనం ఇలా ఉడికించుకున్నాం అనుకోండి, పసర వాసన పోద్ది, తొందరగా మగ్గుద్ది, అసలు కర్రీ అయితే తొందరగా రెడీ అయిపోద్ది. మీరు ఎప్పుడైనా మీ పిల్లలకైతే చిక్కుడుకాయ కర్రీ 8 లోపు మీరు క్యారేజీ చేయాలి అనుకుంటే కనుక దీనికి ఎక్కువ సమయం అయితే పట్టదు, 15 నిమిషాలే. మనం అన్ని కటింగ్ చేసుకుంటే 15 నిమిషాల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగో చూసారా, ఇది కొంచెం మగ్గేటప్పుడు కొంచెం మూత పెడదామండి. మూత పెడితే కొంచెం మగ్గుద్ది కాబట్టి. చూడండి, ఇప్పుడైతే నేను కాఫీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇవాళ యాక్చువల్గా తాగాలనైతే లేదు ఇవాళ, మరి మా అమ్మగారి కోసమైనా చెయ్యాలి కాబట్టి ఇవాళ అయితే కాఫీ చేస్తున్నాను. ఆమె టీ అడుగుద్ది ఎప్పుడు. ఇవాళ టీ పెట్టేంత ఏంటో అలా అనిపించలేదు. మన కాఫీ ఉంది కదా, కాఫీ అయితే కొంచెం నేను కూడా అలాగా అసలు స్మెల్ అయితే అసలు మూత తీయంగానే అది భలే వస్తుందండి. నాకైతే బాగా కాఫీ లవర్ అయిపోతున్నాను నేనైతే, అంత బాగా నచ్చుతుంది నాకైతే.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోలకి అసలు వ్యూస్ రావట్లా, లైక్స్ కూడా రావట్లా. సబ్స్క్రైబ్ చేసుకొని మనం 2K ఫ్యామిలీకి దగ్గరలో ఉన్నాం. తొందరగా చేసేయండి. Like, subscribe, share, comment and subscribe. Subscribe మాత్రం మెయిన్.
మేమైతే 2Kకి దగ్గరలో ఉన్నాం. లాంగ్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ షేర్ అని చేయట్లేదు. తప్పకుండా లైక్ చేయండి, వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. Bye friends.
ఏందిరా అయ్యా, ఏం చేస్తున్నా?
డైరెక్ట్ అన్నం కలుపుతున్నా.
కలుపు కలుపు, వేడిగుందిగా. ఎగ్స్ కాలట్లా, చల్లగా అయిపోయినాయా? ఏందిరా ఇవాళ సివిల్ వేసారు అన్నయ్య నువ్వు?
ఫ్రైడే కాబట్టి స్కూల్లో సివిల్.
ఓకే ఓకే, నాకు తెలుసులేరా, వీడియోలో చెప్పాలి కాబట్టి అడుగుతున్నాను. కొంచెం మగ్గి ఉన్న ఆయిల్ పైకి తేలితే సరిపోద్ది ఫ్రెండ్స్. ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో చూడండి, బాగుంది కదా.
తొందరగా అయిపోద్దండి చిక్కుడుకాయ కర్రీ. మార్నింగ్ మార్నింగ్ లేట్ అయిపోద్ది అని చెప్పేసి అనుకుంటాము, కానీ ఇలా బాయిల్ చేసి మనం వండితే కనుక ఆ పసర వాసన అసలు వాసన ఏం ఉండదు, బాగుంటుంది నీట్గా. మనం ఇంకొంచెం మగ్గనిచ్చి నీరంతా ఇంకినాక ఇంకా క్యారేజీలు కట్టేయడం పిల్లలకి. ఇంకొంచెం సేపు మగ్గనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఆల్మోస్ట్ అయితే కర్రీ అయిపోయింది. ఇంకా మనం దింపేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మా పిల్లలకైతే ఇంకా ఇడ్లీ పిండి దోశ అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ పిండి దోశ అయితే వేస్తున్నాను. ఒకరికేమో ఉల్లిపాయ ఇడ్లీ పిండి దోశ కావాలంటే ఇంకోటేమో మామూలు దోశ కావాలంటున్నాడు. మా చిన్న అబ్బాయికి ఏమో మామూలు దోశలు కావాలంట. అందుకే ఆ రెండు వేస్తే సరిపోద్దిలే, చెరో ఒకటి అలా తింటారులే, మామూలు దోశ అని ఇడ్లీ పిండితో వేసుకుంటారులే అని. అదే మా పిల్లల క్యారేజ్ అయితే కట్టేస్తున్నానండి. ఇంకా స్కూల్ టైం అవుతుంది. 2 ఫ్రూట్స్ కర్రీ సింపుల్గానే. ఇదివరకు అయితే 2-3 రకాలు చేసేవాళ్ళమి. ఇప్పుడు మామూలు సివిల్లోనే ఉన్నారు కాబట్టి ఒక్కొక్క కర్రీ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చింది కదా కూర. కర్రీ పాయింట్లు ఎలా చేస్తాం అలాగే, అసలు ఏం లేదండి. మా కర్రీ పాయింట్లు మనం ఇంట్లో కర్రీ ఎలా చేస్తామో అలాగే న్యాచురల్గా పెడతాము. మా వారికి ఈ కర్రీ బాగా ఇష్టం అండి. పిల్లల లంచ్ బాక్సులు సిద్ధమా. మా వారు వచ్చేలోపు పిల్లలు మరి స్కూల్ డ్రాప్ చేయాలి కదా. చూడండి మా పిల్లల క్యారేజ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కర్చీపులు స్పూన్లు పెట్టేసుకుంటే అయిపోయింది, వాటర్ బాటిల్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ తప్పకుండా. లాంగ్ వీడియో చూస్తున్నారు కానీ అసలు లైక్స్ రావట్లేదు, లైక్స్ ఇవ్వట్లేదు చూస్తున్నారు కానీ మీరు కొంచెం సపోర్ట్ చేయండి. 2Kకి మేము దగ్గరగా ఉన్నాము. ఇప్పుడు దాకా మీరు మమ్మల్ని ఆదరించినందుకు, మాకు ఇంతమంది సబ్స్క్రైబర్లు మాకు ఇచ్చినందుకు మీ అందరికీ ఎప్పుడు మేము కృతజ్ఞతలు చెప్తూనే ఉంటాము.
ఖచ్చితంగా నేను ఏంటంటే నాదొక సంకల్పము, కానీ ఆ సంకల్పానికి నేను అసలు వీడియో యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఒక సంకల్పం కోసము. కానీ నేను కొంచెం ఆ జర్నీ ముందుకెళ్ళాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. అలా ముందు ముందు చాలా చాలా పనులు అయితే నేను చెయ్యాలని అయితే నా సంకల్పం ఉంది. అది మీరు మీ వల్లే సాధ్యమవుతుంది. నాకు లైక్ అండ్ షేర్స్ కామెంట్స్ ఎక్కువగా చేస్తే నాకు ఇంకా వ్యూస్ ఎక్కువగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మన 5 lakhs, 5 లక్షలకు వ్యూస్కి అయితే మనం అయితే దాటిపోయాం ఫ్రెండ్స్. నాకైతే మెయిన్ అంటే ఫుల్ వీడియోస్కి లైక్స్ అయితే రావట్లేదు, అందుకే ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరి ఇంకా ఎన్నో కొత్తగా కొత్తగా మీకు డిఫరెంట్గా తీయాలని నేను ప్రయత్నిస్తాను. ఖచ్చితంగా like and share comment చేయండి. Thank you ఇంతవరకు నా వీడియో చూసినందుకు.